ఆద్యను ఆ విధంగా చూసి శ్రీను తట్టుకోలేకపోతూ ఉంటాడు. చాలా కన్నీరు పెట్టుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. లే ఆద్య, లే ఆద్య అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఉంటే ఇక చారు మాత్రం మనసులో అసలు భార్యకైనా అంత ప్రేమ చూయించడేమో ఈయన, అంత ప్రేమ చూపిస్తున్నారు, ఈ ప్రేమను చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని కోపంగా మనసులో చారు అనుకుంటూ అలా శ్రీనుని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు కానీ నేనేమైనా అంటే అంతే సంగతి, ఇప్పుడు అందరూ నా మీద విరుచుకొని పడతారు అనే విధంగా అంటూ కోపంగా శ్రీనుని చూస్తూ ఆగిపోతాడు. అసలు ఈ ఆద్యకి ఇలా అవడమే మంచిదైంది, లేదంటే నా మొగుడిని ఆ విధంగా చేస్తావా, అందుకే నీకు ఈ గతి పట్టిందే అనే విధంగా అనుకుంటూ చారు మనసులో సంతోషపడిపోతూ ఉంటుంది. ఏ అందాన్నైతే చూసి ఎగిసెగిసి పడ్డారో ఇప్పుడు ఆ అందమే ఆ ఆద్యకి లేకుండా పోయింది అని అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆద్య మాత్రం శ్రీనుతో ఇలా అంటూ ఉంటుంది, సీనయ్య నువ్వేం బాధపడకు, ఆద్యకి ఏం కాదు, ఆద్య మళ్ళీ మళ్ళీ మునుపటిలా ఉంటుంది. అత్త నాకు చాలా కంగారుగా ఉంది, ఆద్యకి ఏం కాదు కదా? ఏం కాదు, ఆద్య మళ్ళీ మామూలుగా మనతో ఉండగలుగుతుంది, ఆద్యకేం కాదు అనే విధంగా అంటూ బాధపడిపోతూ జానకి కూడా అంటూ ఉంటుంది. మరోవైపు ప్రశాంత్ మాత్రం గెస్ట్ హౌస్ దగ్గరికి రామలక్ష్మిని తీసుకెళ్తూ ఉంటాడు. ఇక రఘురామ్ శివరాంతో ఈ విధంగా చెప్తూ ఉంటాడు, ఇక్కడెక్కడ కూడా రామలక్ష్మి కనిపించలేదంటే ఖచ్చితంగా హాకీ కోచే ఏదో చేసి ఉంటాడు అని అనగానే శివరాం షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా అన్నయ్య, ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య, రామలక్ష్మిని ఆ హాకీ కోచ్ ఎక్కడికి తీసుకెళ్లాడో కూడా తెలియదు కదా, ముందు మనం ఆ హాకీ కోచ్తో మాట్లాడి తీరాలి. కానీ అన్నయ్య, తీసుకువెళ్ళిన వాడు మన ఫోన్ని లిఫ్ట్ చేస్తాడన్న నమ్మకం మాత్రం నాకు లేదన్నయ్య అని అంటూ ఉంటే వెంటనే నాకు హాకీ గారి నెంబర్ కావాలి. సరే అన్నయ్య నేను ఇప్పుడే ఇస్తాను అని అంటూ వెంటనే నెంబర్ని రఘురామ్కి చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య మాత్రం అలా బైక్పై వెళ్తూ ఉంటే అంతలో ఫోన్ చూసుకుని, ఏంటి రామలక్ష్మి వాళ్ళ నాన్న ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు, అది ఈ టైంలో అనే విధంగా అనుకుంటూ వెంటనే కాల్ని లిఫ్ట్ చేసి హలో అని అనగానే, మీరు ఎక్కడ ఉన్నారు, నా కూతుర్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళారు, మీరు ఏం చెప్తున్నారు, నా కూతురు కనిపించట్లేదు అని అనగానే ఒక్కసారిగా శౌర్య షాక్ అయిపోతాడు. ఖచ్చితంగా ఇది ప్రశాంత్ గాడి ప్లానే అయ్యి ఉంటుంది అని అంటూ కాల్ని కట్ చేసి గబగబా బైక్ని నడుపుతూ ఉంటాడు. అసలు ఏమై ఉంటుంది, ఎందుకు కాల్ని కట్ చేశారు, ఖచ్చితంగా హాకీ సరే అనే విధంగా అంటూ శివరావు త్వరగా బండి తీ అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి బైక్పై కోపంగా రఘురాం బయలుదేరుతూ ఉంటాడు. మరోవైపు రే ఇదిగోరా ఇదే గెస్ట్ హౌస్, పదరా పద అని అంటూ వెంటనే ఇక గెస్ట్ హౌస్లోకి రామలక్ష్మిని తీసుకెళ్తూ ఉంటారు ఇద్దరు కూడా. ఇక వెంటనే రామలక్ష్మిని పడుకోబెట్టగానే రేయ్ నేను చెప్పింది గుర్తుంది కదా, సరే నేను వెళ్తాను, జాగ్రత్త ఓకేనా, ఇక ఈ రాత్రిని నీ రాత్రి చేసుకో అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక ప్రశాంత్ మాత్రం రామలక్ష్మిని అలానే చూస్తూ ఉంటారు. రామలక్ష్మి స్పృహ కోల్పోయి ఉంటుంది. అసలు నిన్ను నా సొంతం చేసుకోవాలని చాలా రకాలుగా ప్రయత్నం చేశాను, మంచిగా చెప్పాను వినలేదు, ప్రేమగా చెప్పాను వినలేదు, నువ్వు వాడిని లవ్ చేశావు కానీ నేనెలా వింటాను, నా ప్లాన్లో నేనుంటానని నీకు తెలుసు కదా రామలక్ష్మి, నిన్ను నేను దక్కించుకోవటానికి నేను ఏదైనా చేస్తాను, ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉంటాను, ఎందుకంటే నీ ప్రేమని పొందటం నాకు ఇష్టం కాబట్టి. నీ మెడలో నేను మూడు ముళ్ళు పడితే ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు అనే విధంగా అంటూ వెంటనే అలా రామలక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం ఆద్యను హాస్పిటల్కి తీసుకెళ్ళగానే సార్ సార్ ఏమైంది సార్, ఏం జరిగిందో కాస్త త్వరగా చూడండి అని శ్రీను అంటూ ఉంటే మీరేం కంగారు పడకండి, నర్స్ నర్స్ త్వరగా ఎమర్జెన్సీ వార్డుకు తీసుకెళ్ళండి అని అనగానే వెంటనే ఎమర్జెన్సీ వార్డుకు ఆద్యను తీసుకెళ్తూ ఉంటే సీను మాత్రం బాధపడిపోతూ ఉంటాడు. సీనయ్య బాధపడకు, ఆద్యకు ఏం కాదు, నమ్మకముంచు అని అంటూ ఉంటుంది. ఆద్యకు ఏం కాదు కదా అత్త, ఆద్యకేమన్నా అయితే నేను బ్రతకలేను, నేను బ్రతికి ఉండలేనత్త, నేను ఉండలేను. అప్పుడు వెంటనే చారు కోపంగా, ఏంటండి ఎవరి కోసమో బ్రతకలేను ఉండలేను అని అంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు ఆద్య అనే విధంగా అంటూ చేయి చేసుకోబోతూ ఉంటాడు. సీనయ్య హాస్పిటల్లో గొడవలొద్దు సీనయ్య అని అనగానే వెంటనే శ్రీను కోపంగా ఆద్య చారుని చూస్తూ ఉంటాడు. నా ఆద్యకి కానీ ఏమైనా అయితే మాత్రం నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు. ఇప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి లేనిపోని మాటలు మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకు చారు, నువ్వు నాకు ఈ టైంలో దూరంగా ఉంటే నీకే మంచిది అని కోపంగా చెప్పగానే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒసై ఎందుకే కాస్త వాడికి దూరంగా ఉండి, అయినా ఎప్పుడు ఎలా ఉండాలో కూడా ఆ మాత్రం కూడా తెలీదా, చేసిందంతా చేసావు కదా అని అంటూ ఉంటే చారు కోపంగా పద్మని చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే ప్రశాంత్ అలా రామలక్ష్మిని లొంగ తీసుకోబోతున్న సమయంలో శౌర్య ఎంట్రీ ఇస్తాడు. ఎందుకంటే శౌర్యకు ఎక్కడెక్కడ గెస్ట్ హౌస్లు ఉన్నాయో శౌర్యకి తెలుసు. వెంటనే ఆ గెస్ట్ హౌస్కి శౌర్య రాగానే ప్రశాంత్ షాక్ అయిపోతాడు. రేయ్, ఏం చేస్తున్నావురా నువ్వసలు మనిషివేనారా అని విధంగా అంటూ వెంటనే ప్రశాంత్ని కొడుతూ ఉంటాడు శౌర్య. ఇక అక్క నుండి తప్పించుకుని వెళ్ళగానే రామలక్ష్మి అని అంటూ తన చీర కొంగును మీద వేస్తున్న సమయంలో రామలక్ష్మికి స్పృహ వస్తుంది. కళ్ళు తెరిచి చూసేసరికి శౌర్య తప్పు చేస్తున్నాడని భావించి వెంటనే శౌర్యను నెట్టివేయబోతూ ఉంటే రఘురాం, శివరాం అడ్రస్ తెలుసుకుని అక్కడికి వచ్చేస్తారు. ఆ సమయానికి శౌర్య ఈ విధంగా తప్పు చేశాడని భావించి రఘురాం కోపంగా చూస్తూ ఉంటే నాన్న అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి రఘురాంని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏం చేశావు నువ్వు అని రఘురాం ఈ విధంగా కోపంగా శౌర్యని ప్రశ్నిస్తూ ఉంటే అప్పుడు శౌర్య వాళ్ళ తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని వెంటనే నేనే ఇదంతా చేశాను, మత్తుమందు ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేసి నేను గెస్ట్ హౌస్కు వచ్చి రామలక్ష్మిని పాడు చేయాలని చూశాను అని శౌర్య చెప్పగానే వెంటనే రఘురాం శౌర్యని కొడుతూ ఉంటాడు. శౌర్యపై చేయి చేసుకుంటూ ఉంటాడు. అదంతా చూసిన రామలక్ష్మి బాధపడిపోతూ ఉంటుంది. తట్టుకోలేక అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇంత పని చేస్తావని అనుకోలేదు, ఉండు నిన్ను ఇలా కాదు అని విధంగా అంటూ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే వద్దు నాన్న, వద్దు నాన్న, వదిలేసేయండి నాన్న, లేదమ్మా ఇలాంటి వాళ్ళని వదిలేయకూడదమ్మా అని అంటూ ఉంటే ప్లీజ్ నాన్న మీ కాళ్ళు పట్టుకుంటాను, సార్ని ఇబ్బంది పెట్టకండి నాన్న, ఏదో తెలిసి తెలియక తప్పు చేశారేమో, కానీ సార్ని మాత్రం మీరు ఏమనకండి నాన్న, ప్లీజ్ నాన్న అని అంటూ కాళ్ళు పట్టుకుని రామలక్ష్మి బ్రతిమిలాడుతూ ఉంటే శౌర్య బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు మాత్రం డాక్టర్ వచ్చి ఫేస్ బాగా పాడవటం వల్ల ప్లాస్టిక్ సర్జరీ చేయాలని డాక్టర్ సీనుకు చెప్పగానే సీను ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి డాక్టర్ మీరు అంటుంది, అసలు మీరు ఏం చెప్తున్నారు అని అంటూ శ్రీను ఒక్కసారిగా కుప్పకూలి క్రింద పడిపోతాడు. ఇక చారు మాత్రం చాలా సంతోషంగా సీనునే చూస్తూ ఉంటాడు. ఇక జానకి చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది, అసలు ఆద్య రూపం మారిపోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.